నమస్తే, ఎందరో మహానుభావులు అందరికీ నా వందనాలు. యూట్యూబ్ ఛానల్ స్వాగతం, సుస్వాగతం. అనేక దేవాలయాలను తిరగాలని ఆ భగవంతుని సంకల్పంతో మనం వెళ్ళడం జరిగింది. అందులో భాగంగానే అక్కడక్కడ కొంతమంది భక్తులు మనం పిలవడం జరుగుతుంది. అందులో భాగంగానే ఈరోజు నేను పాలమూరు జిల్లా జడ్చర్ల మండలం మరి గ్రామ పొలిమేర కొంచెం అటు ఇటుగా ఉంది. అంటే ఇక్కడ కురువగుండ్లపల్లి ఉంది, ఇక్కడ అమ్మపల్లి ఉంది, అలోంపల్లి ఉంది. ఈ మూడు చుట్టుపక్కల గ్రామాలకు మధ్యలో ఊరు బయట గల దేవాలయములో ఉన్నది శివలింగం, మానల నెయ్య రూపం, బహు చక్క నెయ్య రూపం. చాలా చక్కగా దుందుబి వాగు ఒడ్డున, అంటే నేను రైట్ పూట రావడం జరిగింది. మరి వీలైనప్పుడు పొద్దుపూట వచ్చే ప్రయత్నం చేస్తాను. ఈరోజు మరి ఈ రాత్రి సోమవారం నాడు నేను శివయ్య అనుగ్రహం వస్తాను నేను కూడా అనుకోలేదు. మరి ఈరోజు రావడం జరిగింది. మనం ఒకసారి ఆలయాన్ని పూర్తిగా తిరిగి ఆ విశిష్టత ఏంటో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. లోపలికి వెళ్దాం మనం అందరం కలిసి. ఓం నమః శివాయ, ఓం నమః శివాయ. మరి ఆలయంలో మనం బయలుదేరుతాం. నా దగ్గర నాన్న దగ్గరకు వచ్చేసి కెమెరా నా దగ్గర నా ప్లేస్ కనిపిస్తుంది. మనం ముందుగా ఆలయంలోకి ఇదేం చెట్టు అన్న? చింత చెట్లు, చుట్టుపక్కల చింత చెట్లు ఉన్నాయి. మరి లోపలికి అయితే బయలుదేరి మూడు చింత చెట్లు కనిపిస్తూ ఉన్నాయి. మనం ముందుగా ధ్వజస్తంభం దర్శనమిస్తుంది. ఆ ధ్వజస్తంభాన్ని పూర్తిగా చూసే ప్రయత్నం చేద్దాం. చిన్న ధ్వజ ధ్వజస్తంభాన్ని చూపించండి. మరి ఇక్కడ శివాలయం ముందు చాలా చక్కగా అతిపెద్ద మరి ధ్వజస్తంభం మనకు కనిపిస్తూ ఉంది. దాన్ని చూసే ప్రయత్నం చేద్దాం.
దగ్గరకు పోయి నువ్వు ఆయన ముఖం ఫేస్ చూసుకో.
నువ్వు తీసుకో.
ఆయన ఎట్లెట్లా ఫాలో అయితే అట్లా.
మరి మనం ఇక్కడ చూద్దాం. మనకు వస్తే భజన కూడా. మరి లోపల కొంతమంది భక్తులు భజన చేస్తున్నారు. మరి అతిపెద్ద మరి ధ్వజస్తంభాన్ని మనం చూస్తూ ఉన్నాం. అనేది ఒకసారి దగ్గరికి రండి, ఎవరైనా తెలిసిన వాళ్ళు ఉంటే. ఈ ధ్వజస్తంభం రాతితో చెక్క ఇలాంటి కట్టెతో చేయబడిందా లేకపోతే రాతిదేనా? మరి ఇంత చదువు అంత చేశారు కదా, ఇది ఎవరు దాతలు, ఎవరు వీళ్ళు పేరు
భక్తుల సహకారం,
ఒక్కరా అందరి సహకారంతో
దాతల సహకారం.
దాతల సహకారం. మనం చూస్తున్నాం మొట్టమొదటిగా మనకు ధ్వజస్తంభం దర్శనం ఇచ్చింది. మరి చుట్టూ చూద్దాం. ముందుగానే మరి గణేశుడు దర్శనమిస్తున్నాడు. మరి మరి ఇక్కడ ధ్వజస్తంభానికి పేరు కొంచెం తెలియదు, తర్వాత మనం అన్ని విశేషాలు కూడా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఆలయం లోపలికి బయలుదేరుదాం మనం. మరి ముందుగా మనకు ధ్వజస్తంభం దర్శనం అయింది. అతిపెద్ద ధ్వజస్తంభము, చాలా చక్కగా ఉంది. మనం ఇప్పుడు మీనంబర శివాలయంలో ప్రవేశిస్తున్నాం. చాలా మంది చాలా గ్రామాల నుంచి కూడా భక్తులు రావడం జరిగింది. మనం ఆలయంలోకి ప్రవేశించే ప్రయత్నం చేద్దాం. ముందుగా మరి ఆలయంలోకి ప్రవేశించిన తర్వాత మరి ఎక్కడైనా నందీశ్వరుడే కనిపిస్తాడు కనుక మనకు నందీశ్వరుడు దర్శనమిస్తున్నాడు. చాలా పెద్దగా ఉంది నందీశ్వరుడు, చిన్నగా లేదు. దాదాపు శ్రీశైలంలో ఎలా ఉందో అంత పెద్ద స్థాయిలో ఇక్కడ నందీశ్వరుడు ఉన్నాడు. ఇది దుందుబి వాగు ఒడ్డున వెలిసింది కనుక పురాణాలో కూడా ఆ వాగు ఒడ్డున ఆలయాలకు చాలా మహిమలు ఉంటాయని చెప్పడం జరిగింది. మనం నందీశ్వరుడు చూపించే ప్రయత్నం చేద్దాం.
చాలా మంది భక్తులు వచ్చారు. ముందుగా మనం ఇక్కడనే దర్శనం చేసుకుంటాం కనుక ఇక్కడికి వెళ్ళి మనం చేసే ప్రయత్నం చేద్దాం.
పటేల్ అట్లా పటేల్ పిలిచి రెండు మాటలు మాట్లాడి మనం
తీసుకోవాలి, మీరు తీసుకోండి. మరి మనకు
పెద్ద మంచి మాట్లాడు.
పెద్ద మనిషి.
మాట్లాడిస్తాను, ఇంకొంచెం అయిపోయినాక మాట్లాడిపిస్తాను. మరి ఇక్కడ మరి నందీశ్వరుని చూస్తున్నాం అన్న, మీరు పెద్ద మనిషి మరి అనేక
పెద్ద మనుషులు ఎవరెవరు ఉండే?
మీరు